చూడండి, నిన్న ఆయన చేసిన వీడియో చూడండి. సో ఇది గదుల అమెరికా గురించి ఒక టాపిక్ చేశాను. సో ఇదేంటి అంటే నిన్న పిల్లర్ల గురించి చెప్తా ఉన్నాడు. సో నేనేంటంటే గదుల అమెరికా 3x3 9 గదులు ఉంటే మంచిదని చెప్పి చెప్తాను. బుక్లో కూడా రాశాను నేను. సో దీన్ని కన్వర్ట్ చేసి దీన్ని పిల్లర్లు అని చెప్పి, సో 4x4 పిల్లర్లు చేసి, సో 4x4 పిల్లర్లు ఉంటే మంచిది. అది అష్టదిక్పాలకులు ఉండరు కదా వీళ్ళకి, నవగ్రహాల ఇల్లట అది అని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఇంకో పిల్ల దొర వచ్చేసి ఆయన కృషి చేస్తున్నాడు, నువ్వు అది కూడా చేయట్లేదు అంట. దీన్ని కృషి అన్నారు, copy అంటారు. ఓకే. సో ఇంకొకరు నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పారు, మేము ఒక వీడియో చేస్తే ఆ వీడియోని copy కొట్టి అటు ఇటు మ్యానిపులేట్ చేసి చేస్తూ ఉన్నాడని చెప్పి కూడా.